నమస్తే ఆంధ్రప్రదేశ్ న్యూస్ ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది నమస్తే ఆంధ్రప్రదేశ్.
మట్టిలో మాణిక్యం వినడమే కానీ చూసేది మాత్రం చాలా అరుదు. అలాంటి మాణిక్యమే పొదిలి మండలం గోగినేనివారిపాలెంలోని ఒక పేద దళిత కుటుంబంలో తళుక్కున మెరిసింది. అదే అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన స్విమ్మింగ్ ఛాంపియన్, ఒకేసారి వరుసగా మూడు అంతర్జాతీయ పతకాలు సాధించిన గోపనబోయిన శ్రీనివాస్. పుట్టింది పేద కుటుంబమే అయినా మొక్కవోని దీక్షతో ఎన్నో వడిదుడుకులను ఎదుర్కొంటూ అంతర్జాతీయ స్థాయికి ఎదిగారు. ఈ సందర్భంగా పొదిల్లోని పలువురు ప్రముఖులు శ్రీనివాస్ని గౌరవంగా, ఘనంగా సత్కరిస్తున్నారు. అందులో భాగంగా బుధవారం స్విమ్మింగ్ ఛాంపియన్ గోపనబోయిన శ్రీనివాస్ని పొదిలి శ్రీ వివేకానంద విద్యా సంస్థల కరస్పాండెంట్ కెవి రమణారెడ్డి ఘనంగా సత్కరించారు. ఇటీవల నేపాల్లో జరిగిన అంతర్జాతీయ స్విమ్మింగ్ పోటీలలో వివిధ విభాగాలలో వరుసగా మూడు స్వర్ణ పతకాలు సాధించి పొదిలి పేరును అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తీసుకువచ్చినందుకు శ్రీనివాస్ని శాలువా మరియు పూలమాలతో ఘనంగా సత్కరించి 10,000 రూపాయలను నగదు బహుమతిగా అందించారు. భవిష్యత్తులో జరగబోయే పోటీలలో కూడా తమ వంతు సహకారం ఎప్పుడూ ఉంటుందని కెవి రమణారెడ్డి అన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ తనకు లభించిన ఈ గౌరవానికి చాలా ఆనందంగా ఉందని, రాబోయే రోజుల్లో మరిన్ని పతకాలు సాధించి పొదిలికి మంచి పేరు తీసుకొస్తానని అన్నారు. విద్యా సంస్థల డైరెక్టర్ why Venkateswararao అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ ఎంవి కుమార్, ఏఓ అశోక్ బండి, ఎద్దు నగేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కెవి రమణారెడ్డి మరియు స్విమ్మర్ గోపనబోయిన శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు.
గ్రామంలో జన్మించి ఎటువంటి నైపుణ్యం కలిగిన శిక్షకులు లేకుండా స్వతహాగా స్వతంత్రంగా ఈ యొక్క స్విమ్మింగ్ను అభ్యసించి నేర్చుకొని మట్టిలో ఒక మాణిక్యం వలె మారుమూల ప్రాంతం నుంచి జాతీయ స్థాయిలో జరిగినటువంటి స్విమ్మింగ్ పోటీలలో స్వర్ణ పతకం సాధించినందుకు మన పొదిలి మండలం తరపున, మన కళాశాల తరపున, మీ తరపున, మనందరి తరపున నేను మరోసారి అభినందిస్తూ శ్రీనివాసరావు గారిని, మీరు కూడా అలాంటి శ్రీనివాసరావు గారిని ఆదర్శంగా తీసుకొని ఏదైనా మనకు ఇష్టమైనటువంటి ఒక వృత్తి పట్ల మీకు ఏ ఏ వృత్తి ఇష్టమైతే దాని పట్ల అభ్యసనాన్ని మీరు ఒక క్రమపద్ధతిలో సరైన రీతిలో కొనసాగించి మనం కూడా జీవితంలో ఏదో ఒక లక్ష్యాన్ని సాధించి మనం కూడా మంచి పేరు తీసుకురావాలి మనకి, మన తల్లిదండ్రులకి, అదేవిధంగా మన ప్రాంతానికి కూడా మంచి పేరు తీసుకొచ్చేటువంటి కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని, వారిని ఈ యొక్క పథకాన్ని సాధించినందుకు మరోసారి అభినందిస్తూ భవిష్యత్తులో మరెన్నో విజయాలు సాధించాలని మనసా వాచా కోరుకుంటూ వారి యొక్క విజయాలు సాధించేటువంటి కార్యక్రమంలో మనం కూడా చేదోడు వాదోడుగా వెన్నుదన్నుగా నిలుస్తామని హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఇప్పుడు ఈ యొక్క అవార్డు, ఈ యొక్క మెడల్ గ్రహీత అయినటువంటి శ్రీనివాసరావు గారిని కూడా మిమ్మల్ని ఉద్దేశించి 2 నిమిషాల పాటు ఉత్తేజకరమైనటువంటి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
కళాశాల యాజమాన్యమైనటువంటి రమణారెడ్డి సార్కి, కేవీ రమణారెడ్డి గారికి, అదేవిధంగా పాఠశాల సిబ్బందికి, టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ స్టూడెంట్స్కి స్పెషల్గా నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. ఎందుకు అంటే ఇప్పుడున్న కాంపిటీషన్లో అది ఏ విధమైనటువంటి లైక్ ఎడ్యుకేషన్ అయినా తెలుసు మీకు, బిజినెస్ అయినా తెలుసు, చిన్న చిన్న వ్యాపారాలైనా అట్లీస్ట్ ఒక కాంపిటీషన్ అనేది ఎంత హెవీగా ఉందో మీకు తెలుసు. మాకు కాంపిటీషన్కి వెళ్ళాలంటే మాకు నీళ్ళల్లో చెమటలు పడతాయి వాస్తవంగా చెప్పాలంటే. సో నేనేమనుకున్నానంటే ఈ సంవత్సరం ఖచ్చితంగా ఏదో ఒక పథకం అట్లే నేనేమనుకున్నా, ఈ గోల్డ్ కొడతానని మాత్రం ఎప్పుడు అనుకోలేదు, 100% అనుకోలేదు. గోల్డ్ సాధిస్తానని మాత్రం ఎప్పుడు అనుకోలేదు. నేను ఇక్కడే వర్క్ చేస్తున్నాను పొదిల్లోనే. ఎటు తిరిగిన బెంగళూరు, హైదరాబాద్, చెన్నై, కోల్కతా ఇతర దేశాలకు వెళ్ళినా కూడా నాకు పొదిల్లో వర్క్ చేయాలి, నా పొదిలి నా పొదిలి అని భయంకరమైన స్వార్థం నాలో ఉంది. అందుకే ఈ పొదిలిని వదలలేకపోతున్నా, నా కన్నతల్లి లాంటిది కాబట్టి. సో నేను ఏదో ఒకటి సాధించాలి అని గట్టి సంకల్పంతో ముందుకెళ్ళాను. సార్ కూడా చూపించాను ప్రూఫ్స్. అడిగారు, సార్ అంత దూరం వెళ్ళావు కదా, ఎంత ఖర్చు అయింది, ఎలా తెచ్చావు అని చూపించాను, చెప్పాను, పేపర్లో కూడా ఇచ్చారు. కానీ ఆ మాట అన్నారంటే సార్కి మాకు ఆత్మీయ బంధం ఎలా ఉందో ఒక్కసారి మీరు ఆలోచించవచ్చు. నాకు ఇప్పుడు జరిగిన సత్కారాల కల్లా ఈరోజు జరగబోయేటువంటి సత్కారం నాకు లైఫ్లో బాగా గుర్తుండిపోద్ది. ఎందుకయ్యా అంటే మన మంచినే చూస్తారు, నెగిటివ్ ఉంటుంది, ప్రతి మనిషిలో పాజిటివ్ ఉంటుంది. అది తెలుసో తెలియకో చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తారు కదా, మనం చేస్తాం కదా స్టూడెంట్గా ఉన్నప్పుడు. సో స్టూడెంట్గా ఉన్నప్పుడు మనం చిన్న తప్పు చేసినా కూడా ఆ గురువు అనేవాళ్ళు అది మనసులో పెట్టుకొని మీతో ఇంటరాక్ట్ అయ్యి మీతో నడుచుకుంటే ఖచ్చితంగా ముఖం ముఖం చూసుకోలేరు కదా.
అవునా కదా? అంటే మన బ్యాక్, మన నెగిటివ్ తెలిసిన వాళ్ళు ఎవరు అంటే పేరెంట్స్, ఒక టీచర్స్ మాత్రం. ఫ్రెండ్ అంటే ఏదో ఒక విధంగా కొట్టేసుకుని పోతాం, కానీ నా మంచి తెలియకుండా నా చెడు మాత్రమే తెలుసు ప్రజెంట్ సార్కి, మన కేవీ రమణారెడ్డి సార్కి నా గురించి నెగిటివ్గానే మాత్రం తెలిసిందని నేను అనుకుంటున్నా. సో అలాంటి పర్సన్ కూడా హక్కును చేర్చుకొని సన్మానించడం చాలా చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. అదేవిధంగా ఇట్లా చూపించాలి మీ ముందు సార్ ముందు అంటే కూడా ఇంకా నాకు చాలా గర్వంగా ఉంది, చాలా గర్వంగా ఉంది. నాకు సార్ ఇప్పుడే కాదు, సార్కి నేను తెలియదు, నేను తెలియనప్పుడే సార్ తోటి ఒక మ్యారేజ్లో మా అమ్మమ్మ గారు నేను రామపురంలో కలిశాను. కానీ గుర్తుపెట్టుకున్నారు సార్, పలానా స్కూల్లో మీరు పీటీగా చేసేవాట కదా అని. సో అంత విజన్ ఉంది సార్కి. మీరు కూడా అదృష్టవంతులు, ఎందుకంటే సార్ దగ్గర అభ్యసిస్తున్నారు. ఇంతగా ముంచి నేను ఏమైనా మాట్లాడినా కొంచెం ల్యాగ్ అవుతుంది, యంగ్ స్టార్స్ కాబట్టి. మీరేమైనా ప్రశ్నలు అడగాలంటే ఓపెన్గా అడగండి, నేను జవాబు చెప్తాను.